కైలాస భూమి కమిటీ సభ్యులకి అలాగే ఈరోజు ఇక్కడికి చేసిన బిజెపి నాయకులు కార్యకర్తలు జన సైనికులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మనం ఎలక్షన్ టైంలో ఎక్కడ క్యాంపెయిన్ పోయినా ఈ కైలాస భూములు సమస్యలు నాకు ఎక్కువగా కనిపించేవి ప్రతి దగ్గర కూడా స్మశానానికి స్థలం లేకునో స్థలం ఉంటే గోడలు లేకునో గోడల స్థలం అన్ని ఉంటే కర్మపులు చేపడానికి భవనాలు లేకపో ఇలాగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి మనం చెప్పడం జరిగింది కోవిడ్ మహిళలో ప్రతి మండలంలో కూడా మనం ఈ శ్మశానాలు ప్రకటించడానికి ఎక్కడైతే కాంపౌండ్ వాళ్ళకి లేవో ఎక్కడైతే స్థలం లేదో ఎక్కడైతే ఇట్లా కర్మకు భవనాలు లేవో వాటి అన్నిటికి కూడా చాలా

ఆర్థిక దీవానికి ప్రత్యామ్నాయంగా మనం వేరే ఇంకెక్కడ చూసి దాన్ని తర్వాత మనం సహకారంలో మనం ఎక్కడ పెట్టుకోవాలి చూసుకొని మరి మనం మీద వేరే దుర్మ నిర్మించుకుంటామని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మీకు అందరికీ తెలుసు మనం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల ఉచ్చేడి మనం ఎన్ని రోడ్తున్నాము ఎక్కడైతే లైట్స్ లేవో అవన్నీ వేయడం జరిగింది రోడ్స్ డ్రైన్స్ అన్ని ప్రతి వార్డు లో కూడా పని మొదలు పెట్టున్నాం రాబోయే రోజుల్లో గుజరెడి పాలాన్ని ఇంత అభివృద్ధికి ఇంకెళ్ళాం అలాగే మన ఎంపీ గారి సహకారంతో మొన్న మనం గైడెనింగ్ చేసుకున్న రోడ్ కూడా ఎనిమిది కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది ఆ రోడ్ కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు కానీ వాళ్ళంతకీ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆ రోడ్ని బాగు